హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో యమ్మీ అండ్ టేస్టీగా ఎగ్ మ్యాగీ ఆమ్లెట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా రుచిగా ఉందండి. ఎలా ఉంటుందో చూద్దామనేసి నేనే ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. ఇది ఎలా చేయాలో చూసేదానికి ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, ఫాలో అవ్వండి. దీనికోసం మ్యాగీని ముందుగానే బాయిల్ చేసుకోవాలి. వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోండి. ఇలా బాయిల్ చేసుకున్న మ్యాగీని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, మనకైతే ఇలా బాయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక ఎగ్ని వేస్తున్నానండి. మీరు 2 ఎగ్స్ అయినా తీసుకోవచ్చు. ఇందులో చిటికెడంత ఉప్పు, పావు టీ స్పూన్ కారం, చిటికెడంత గరం మసాలా పొడి, చిటికెడంత మిరియాల పొడి వేస్తున్నానండి. ఇక్కడ నేను ఒక్క ఎగ్ మాత్రమే వాడుతున్నాను. ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, తురిమిన క్యారెట్ వేసుకోండి. ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయండి. ఇవన్నీ వేసేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. ఒక్క ఎగ్తో చేసినా కూడా టేస్ట్ మాత్రం అద్రిపోయిందండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని మనం పక్కన పెట్టుకున్న మ్యాగీని ఇందులోకి యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసిన మ్యాగీ పైన రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం కారం, అలాగే వీటితో పాటు కొంచెం మిరియాల పొడిని కూడా స్ప్రింకిల్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల మ్యాగీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను మ్యాగీ మసాలా వాడలేదండి. పైనుంచి కొంచెం ఆయిల్ కూడా స్ప్రెడ్ చేయండి. ఇలా చేసిన తర్వాత దీన్ని మరోవైపుకు తిప్పుకోండి. ఇలా తిప్పుకొని బాగా కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో బాగా కాలనివ్వండి. ఇప్పుడు దీనిపైన మనం ముందుగానే బీట్ చేసి పక్కన పెట్టుకున్న ఎగ్ మిక్చర్ని వేయాలి. ఇలా మొత్తం పోసేసుకొని అంతా స్ప్రెడ్ చేయండి. ఎగ్ నూడిల్స్ని తినే ఉంటారు కదా, అంతకంటే కూడా టేస్టీగా ఉంటుందండి ఈ egg Maggie Omlette. ఇలా స్ప్రెడ్ చేశాక కవర్ చేసేసి కాసేపు కుక్ చేసుకోవాలి. ఇలా ఒకవైపు బాగా వేగిన తర్వాత మరోవైపు ఫ్లిప్ చేయండి. ఇలా ఫ్లిప్ చేసుకొని మరోవైపు కూడా మంచి కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్లోనే చేయాలి, అప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. మళ్ళీ కవర్ చేసేసి ఒక 5 to 10 minutes పాటు వేయించుకోవాలి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే egg Maggie Omlette రెడీ. చాలా అంటే చాలా రుచిగా ఉందండి. నేను నిజంగా చెప్తున్నాను. ఎలా ఉంటుందో చూద్దాం అనేసి నేనే సొంతంగా ట్రై చేశానండి.
కానీ చాలా బాగా కుదిరింది. మీతో షేర్ చేద్దామని ఈ వీడియో చేశానండి. ఈ రెసిపీ అనేది యూట్యూబ్లో ఎక్కడా లేదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తేనే నోరూరుతుంది కదా. ఎందుకండి ఆలస్యం, 5 to 10 మినిట్స్లో అయ్యే రెసిపీ ఇప్పుడే ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో టేస్ట్ని ఎంజాయ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకుంటారు కదా.